విశ్వనటుడు కమల్ హాసన్ వారసురాలిగా పరిశ్రమలోకి అడుగుపెట్టింది shruti hassan. నటన, సంగీతం, డ్యాన్స్ అన్ని రంగాల్లో ఈ భామ మంచి గుర్తింపు తెచ్చుకుంది. తెలుగు, తమిళం, హిందీలో కూడా సినిమాలు చేసి మంచి పేరు సంపాదించింది. tollywood లో మాత్రం పవన్ కళ్యాణ్తో నటించిన గబ్బర్ సింగ్ సినిమాతో ఈ అమ్మడ దశ తిరిగిపోయింది. ఇప్పుడు మరోమారు పవన్ కళ్యాణ్తో katamarayudu చిత్రంలో జతకట్టనుంది. ఇప్పటికే పవన్తో గబ్బర్ సింగ్ చిత్రంలో నటించి శృతి మరోసారి katamarayudu చిత్రంలో కనిపించి మురిపించబోతుంది. అయితే తాజాగా ఈ భామ డేటింగ్ లో ఉందని సోషల్ మీడియాలో జోరుగా వార్తలు వస్తున్నాయి. ఖాళీ దొరికితే చాలు లండన్ లో శృతి వాలిపోతుందట. రీసెంట్ గా పవన్ కళ్యాణ్తో చేస్తున్న katamarayudu మూవీ షెడ్యూల్ పొల్లాచిలో పూర్తి కాగానే లండన్ కు చేరిపోయింది. అక్కడే ఓ యంగ్ మ్యూజిషియన్ తో శృతి డేటింగ్ చేస్తుందట. దీనిపై స్పందించిన శృతి మాత్రం అబ్బే అలాంటిది ఏమీ లేదని, కొత్త మ్యూజిక్ ఆల్బమ్ కోసమే తరచుగా లండన్ వెళ్తున్నా అంటుంది. shruti hassan సింగర్ కూడా కావడంతో న్యూ మ్యూజిక్ ఆల్బమ్ కోసం లండన్ వెళ్తున్నానని చెప్తూ డేటింగ్ విషయాన్ని కవర్ చేస్తుందంటున్నారు. మొత్తానికి వరుస సినిమాలు చేస్తూ డేటింగ్ కూడా సీక్రెట్ గా మెయింటైన్ చేస్తుందనే వార్తలు కోలీవుడ్లో వినిపిస్తున్నాయి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.